ప్రజలందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని మురుగునీరు నిల్వ లేకుండా చూడాలని, వర్షాకాలంలో విష జ్వరాలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని గూడూరు పురపాలక సంఘ కమిషనర్ వెంకటేశ్వర్లు సూచించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ మరియు మెప్మా సిబ్బందికి ప్రజలకు వర్షాకాల పరిశుభ్రతపై అవగాహన సమావేశం నిర్వహించారు. కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రభుత్వ ప్రాధాన్యత అంశం ఇస్తుందని, ఈ నెల అంశం వర్షాకాల పరిశుభ్రత అని తెలిపారు. వర్షాకాలంలో ఎక్కువగా మలేరియా, డెంగ్యూ, విష జ్వరాలు వస్తాయని, ప్రధానంగా మురుగునీరు నిల్వ ఉండటం వల్ల జ్వరాలు వస్తాయని వెల్లడించారు. విష జ్వరాలను నిర్మూలించేందుకు ప్రజలందరూ నివాసాల్లో మురుగునీరు నిల్వ లేకుండా చూడాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. మెప్మా సిబ్బంది స్లమ్ ఏరియాలో ఉండే ప్రజలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత అన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మనము ఏదైతే మనము మనకి ఈ సీజనల్గా ఏదైనా సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో మొత్తం దరిదాపు పది రకాలైనటువంటి సీజనల్ వ్యాధులు మనకు వస్తున్నాయి. అవి ఒకటి డయేరియా, విషజ్వరాలు, malaria, dengue, influenza, stomach flu, leptospirosis, chikungunya, cholera, typhoid, ఇలా పది రకాల ఈ సీజనల్ వ్యాధులు మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిలో మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ కూడా నీటి ద్వారా మనకి కలరా, టైఫాయిడ్ వస్తాయి. అలానే దోమల ద్వారా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా మనకి రావటం జరుగుతుంది. కాబట్టి వీటిని నిర్మూలించాలంటే మనం ఏం చేయాలి, మనం సిబ్బంది ఏం చేయాలి, మన మెప్మా సిబ్బంది అవేర్నెస్లో పాల్గొని అవగాహన కార్యక్రమాలు ఆ వార్డులో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన శానిటరీ సిబ్బంది మన మురుగునీటి కాలువలు శుభ్రం చేయటం అనేది మెయిన్గా మనం తీసుకోవాలి. కాలువల్లో మట్టి చెత్త తొలగించడం మనం రెగ్యులర్గా చేస్తున్నటువంటి యాక్టివిటీయే, కాకపోతే దీన్ని ఒక ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్లో ఈరోజు మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడుతున్న సందర్భంలో ఎక్కడ నీరు నిలవకుండా ఉంటే మనం ఆల్రెడీ ఇప్పటి వరకు చాలా వరకు డీసిల్ట్ చేయటం జరిగింది. ఆ డీసిల్టేషన్లో కూడా ఎక్కడ మనం వాటర్ స్టాగ్నేట్ కాకుండా చూస్తున్నాం. ఇంకా ఎక్కడ మళ్ళీ కొత్తగా వచ్చి సిల్ట్ వచ్చి మట్టి వచ్చి ఆగిపోయి వాటర్ స్టాగ్నేట్ కాకుండా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలానే నేను ఇందాక మీకు చెప్పినట్టు మన ఇళ్లల్లో ఇళ్లల్లో నీళ్లు నిలవకుండా, అంటే ఇంటి పరిసర ప్రాంతాల్లో కారిడార్లో కానివ్వండి, తర్వాత పైన సెల్లర్లో కానివ్వండి, టాప్లో కానివ్వండి, ఎక్కడ ఈ పూల కుండీలు ఉంటాయి, పూల కుండీల్లో కూడా నీళ్లు నిల్వ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ దోమ డెవలప్ కావడానికి అవకాశం ఉంది. అలానే ఫ్రిడ్జ్లు ఫ్రిడ్జ్లు బ్యాక్ సైడ్ మనకి ఒక వాటర్ స్టోర్ చేసుకునే చిన్న ట్రే ఉంటుంది, అందులో కూడా వాటర్ ఉంటాయి. అది ఎవరు దరిదాపు మనం కూడా మన ఇళ్లలో పట్టించుకోము, దాన్ని కూడా పీరియాడికల్గా తీసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదు అని అంటే అందులో కూడా ఈ దోమలు డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనము కూలర్లు వాడి ఉంటాము. ఆ కూలర్లు ఇప్పుడు కొద్దిగా చల్లబడింది కాబట్టి ఇప్పుడు వాడే అవకాశం రాకపోవచ్చు, దాన్ని అట్నే పక్కన పెడతాం కాబట్టి అందులో కూడా అందులో ఉన్న నిల్వ ఉన్న వాటర్ని కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ వాటర్ను కూడా మనం క్లీన్ చేసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా టెర్రాస్ మీద కానీ, లేదంటే మన ఇంటి పరిసర ప్రాంతాల్లో టైర్లలో కానివ్వండి, కొబ్బరి చిప్పల్లో కానివ్వండి, ఈ విధంగా కొన్ని నీటి మంచినీటి నిలబడి దోమలు డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి వాటిని అలా నిలబడకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకునేదానికి మనము ప్రజలకు అవగాహన కల్పించి ఇది ఈ జాగ్రత్తలు కానీ మీరు పాటించిన పాటించినట్లయితే మనము చాలా రకాలైనటువంటి జ్వర జ్వరాలకి జబ్బులకి దూరంగా ఉండొచ్చు అనేది అవగాహన మనం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలానే మన సిబ్బంది చేపట్టవలసిన చర్యలు anti larval activities take up చేయాలి, ఫాగింగ్ చేయాలి, ఫాగింగ్ చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. అలానే ఆరోగ్య శాఖ బృందాలతోటి ఖచ్చితంగా పారిశుద్ధ్య కార్మికులతోటి మమేకమై వీధుల్లో మన మన వార్డుల్లో తిరుగుతూ గృహస్థులందరికీ కూడా అవగాహన కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అలానే మన వార్డుల్ని ఖచ్చితంగా దోమల రహిత పట్టణంగా మనం తయారు చేయాలి. ఎందుకంటే ఒకవేళ సాధ్యం కాకపోవచ్చు, కానీ కంట్రోల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయి దోమలు తగ్గించే అవకాశం మనకు లేకపోయినప్పటికీ కూడా కనీసము వాటిని కంట్రోల్ చేసేదానికి మనం చిన్న చిన్న చర్యలు చేపట్టినట్టయితే వాటిని మనము కంట్రోల్ చేయొచ్చు. అలానే మన పురపాలక శాఖ నుంచి కూడా మన కార్మికులు, తర్వాత మన శానిటరీ సెక్రటరీలు కాస్త గట్టిగా పనిచేసి మన వార్డుల్లో ఎక్కడ ఈ చెత్త నిలవకుండా ఉండటం చూడటం, తర్వాత డ్రైనేజీలో బ్లాక్ కాకుండా ఉండటం కానీ చూసినట్లయితే మనకి చాలా వరకు ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ, కొద్ది అనుకోని పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి మన
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.